నువ్వు ఏదో ఒకరోజు ఈ మెయిల్ చూస్తావని నీకు ఈ మెయిల్ పంపుతున్నాను. నువ్వు రోజూ నిద్రలేచాక నా వైపు చూస్తావని, నన్ను పలకరించి రెండు మాటలు మాట్లాడతావని ఎదురు చూస్తుంటున్నాను. కానీ నువ్వు లేచి లేవగానే నీ సెల్ ఫోన్ తీస్తావు, అందులో నీకు నచ్చిన Message చూస్తావు. అది అయ్యాక నా వైపు చూస్తావేమో అనుకుంటాను. అప్పుడు నీకు టైం కనిపిస్తుంది. అప్పుడే టైం అయిపోయిందా అనుకుంటూ గబగబా బెడ్ దిగి బాత్రూంలోకి వెళ్ళిపోతావు. అక్కడి నుండి వచ్చాక నేనున్న చోటికి వచ్చి ఓసారి నా వైపు చూసి పలకరిస్తావని చూస్తుంటాను. కానీ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ తింటూ, పేపర్ చూస్తూ, టీవీ ఆన్ చేసి వార్తలు చూస్తుంటావు. టిఫిన్ అయ్యాక గబగబా డ్రెస్ చేసుకొని, జుట్టును తీరిగ్గా దువ్వుకొని, సెంటు రాసుకొని, ముఖానికి ఫేర్ అండ్ లవ్లీ రాసుకొని, షూ వేసుకొని బయటకు వెళుతూ నా కేసి చూస్తావేమో అనుకుంటాను. కానీ బయటకు ఆదరా బాదరా వెళ్ళిపోతావు. అయ్యో నీకు పాపం తీరిక లేదే అని బాధపడ్డం తప్ప ఏమీ చెయ్యను. పోన్లే, మధ్యాహ్నం లంచ్ టైంలో భోజనం క్యారియర్ విప్పుతూ క్యాంటీన్లో నాలుగు టేబుళ్ల వెనకాల ఒక ఆయన కళ్ళు మూసుకొని నన్ను తలుచుకుంటుంటే నువ్వు కూడా నన్ను తలుచుకుంటావని ఎదురు చూస్తున్నాను. కానీ నువ్వు నవ్వుకొని నీ స్నేహితులతో ఏవో కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేసేస్తావు. సాయంత్రం ఇంటికి వచ్చాక తీరుబడిగా నాతో మాట్లాడతావేమో అనుకున్నాను. ఇంటికి వచ్చావు, సోఫాలో కూలబడి టీవీ ఛానల్ మార్చి మార్చి చూస్తూ కాఫీ తాగావు. బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చి తెల్ల బట్టలు కట్టుకున్నావు. అప్పుడు కూడా నా కేసి వస్తావని, నాతో మాట్లాడతావని ఎదురు చూశాను. కానీ నీ ల్యాప్టాప్ ముందుకు వెళ్ళావు. అందులో నీకు ఇష్టమైనవన్నీ చూస్తూ రాత్రి పదకొండు గంటల వరకు గడిపావు. ఇక నీకు నిద్ర వస్తుంది. అప్పుడు నా దగ్గరికి వస్తావని అనుకున్నాను. నీ ఎదురుగానే ఉన్నాను, కానీ నువ్వు నన్ను చూడలేదు. ఇంకో అరగంట తర్వాత నా కేసు చూస్తావనుకున్నాను. నువ్వు అలసిపోయావు. నీ భార్యతో గుడ్ నైట్ చెప్పి పడుకుండిపోయావు. నాకు చెబుతున్నావనుకున్నాను, చెప్పలేదు. పోన్లే, నాకు ఓపిక ఉంది, నేను ఎదురు చూస్తూ ఉంటాను. నీకు కూడా ఇతరులతో ఎలా ఉండాలో నేర్పాలన్నదే నా తపన. నేను నిన్ను అమితంగా ప్రేమిస్తున్నాను, కానీ నాకు కూడా నీవు నా వైపు చూడాలని, ఒక్కసారి నా ముందు తల వంచి నన్ను పలకరించాలని ఉంటుంది. నీ గుండెలో ఉన్న నువ్వు నన్ను చూడ్డానికి నా ప్రయత్నం. ఒకవైపు నుండే సంభాషణ ఎలా? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడూ బయట పనుల మీదనే ధ్యాస పెట్టకుండా అప్పుడప్పుడు మీ గురించి మీరు ఆలోచించండి. మీలో ఉన్న మీతో ఒక్కసారి మాట్లాడుకోండి. ఇదిగో ఈ మెయిల్ చూశాకైనా నువ్వు నా వైపు చూస్తావని, నాతో రోజులో కొన్ని సెకండ్లైనా గడుపుతావని ఎదురు చూస్తుంటా. నీలోనే నీతోనే ఉన్న నేను. జై హింద్.